హాయ్ అండి, మన వంటింటి రుచుల స్వాగతం. ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ సగ్గుబియ్యం పాపడాలండి. మన సగ్గుబియ్యాన్ని నైట్కు నానబెట్టి అలా అవసరం లేకుండా ఇన్స్టెంట్గా ఇలా పాపడాలు వేసుకోవచ్చండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. వన్ కప్పు సాబుదానా బియ్యము, సగ్గుబియ్యము. ఇప్పుడు ఇవి మిక్సీకి వేసుకోవాలి పౌడర్ లాగా. ఇదిగోండి, మిక్సీకి వేసుకున్నాం కదా పౌడర్ లాగా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో పోసుకుందాము మొత్తం పౌడర్ని. బౌల్లో వేసుకొని ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోన రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. రెండు కప్పుల నీళ్ళు పోసి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి నాలుగు కప్పుల నీళ్ళు వేసుకుందాము. ఒకటి వేసుకున్నాము కదా, రెండు, మూడు, నాలుగు. ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్పుతోన రెండు కప్పుల నీళ్ళు దీంట్లో వేసుకోవాలి. నానబెట్టేటప్పుడు నాలుగు కప్పుల నీళ్ళు ఉడకబెట్టేటప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్లోకి రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు తక్కువ వేసుకోవాలి. పాపడు ఎండిన తర్వాత పాపడాలు ఉప్పు ఎక్కువ అవుతుందండి, తక్కువనే వేసుకోవాలి ఉప్పు. వన్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూను మిరియాల పొడి, ఎక్కువ వేయడం లేదు, కొద్దిగా వేసుకోండి. వన్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని నీళ్ళు మరగ పెట్టుకుందాము. నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనము దీన్ని వేసేసుకుందాము. వేసుకొని కలుపుకోవాలి, కలుపుతూ ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇంత అంటే సెట్ అవుతుంది, ఉడుకుతుంది కదా. ఎందుకంటే ఇది మళ్ళీ చల్లారేసరికి గట్టిగా అవుతుంది. కవర్ పైన వేసుకుంటున్నాం కదా, చల్లారినాకనే వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకోవడానికి రాదు కదండి. మీరు క్లాత్ పైన వేసుకుంటున్నారంటే ఇంకొంచెం సేపు ఉడికించుకోండి. కొంచెం సేపు ఉడికించుకొని కాటన్ క్లాత్ పైన కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంత అయితే సెట్ అవుతుంది అండి. ఇలా ఇది చల్లారేసరికి గట్టిగా అవుతుంది. చల్లారినాక పాపడాలాగా వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుందాం. ఇదిగోండి, చల్లారింది, గోరువెచ్చగా ఉంది. మరీ చల్లారితే గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనము పాపడాలాగా వేసుకుందాము. ఎక్కువ పతలాగా వేసుకోకండి, ఆరేసరికి దగ్గరకు అయ్యి ఇంకా పతలాగా అవుతాయి.
కింద చీర వేసుకొని మనము దానిపైన ఇలా కవర్ వేసుకుంటే కవర్ స్మెల్ అనేది రాదండి. పిండి మొత్తము ఇలానే వేసుకోవాలి. ఎందుకంటే ఎండాయి, ఎండిన తర్వాత తీసుకున్నాను. మళ్ళీ వన్ డే ఎండబెట్టుకున్నాను. కొంచెం లావు వేసుకొని మంచి తీయడానికి అదంతా అదే ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని వేపుకుందాము. ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనము పప్పడాలు వేసి వేపుకుందాము. ఇదిగోండి, ఇన్స్టెంట్గా సగ్గుబియ్యంతో పాపడాలు రెడీ. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.